Hi friends, welcome to Ramyha's kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ బొబ్బట్లు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒక కప్పు శనగపిండిని కొంచుకొని జల్లెడలో వేసి జల్లించుకోండి. జల్లెడికి సరిపడా గిన్నె కింద పెట్టుకుంటే మనకి శనగపిండి అనేది కింద పడకుండా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరగనివ్వండి. ఇప్పుడు జల్లించి పెట్టుకున్న శనగపిండిని నెయ్యిలో వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా కలుపుతూ శనగపిండిని వేయించుకోండి. ఒక్క నిమిషంలో శనగపిండి వేగిపోతుంది. మనకి మంచి సువాసన అనేది వస్తుంది. పిండి వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే శనగపిండి కొలిచామో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోండి. హాఫ్ కప్పు వాటర్ని కూడా వేసుకోండి. బెల్లం కరిగే వరకు తిప్పుతూ ఉండండి. ఇలా రెండు మూడు నిమిషాల తర్వాత శనగపిండి దగ్గర పడుతుంది. గరిటతో ఇలా కిందికి వేస్తే గరిటె నుంచి కిందకు పడకుండా ఉంటే శనగపిండి పూర్ణం అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది చల్లారనివ్వండి. వేరొక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. చిటికెడు ఉప్పు వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. చపాతీ పిండిలా గట్టిగా కాకుండా పూరీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం నెయ్యిని అప్లై చేసి పిండిని పక్కన పెట్టుకోండి. శనగపిండి మిశ్రమం చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటే పిండి అనేది చేతులకి అంటుకుంటా ఉంటుంది.
గోధుమ పిండిని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. శనగపిండి మిశ్రమం ఎంతైతే తీసుకున్నామో గోధుమ పిండి కూడా అంతే సైజు బాల్స్ లాగా చుట్టుకోండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని పూరీలాగా చిన్నగా చేసుకుని అందులోకి శనగపిండిని మిశ్రమాన్ని వేసుకోండి. చివర్ల క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకుని కవర్ మీద ఆయిల్ అప్లై చేసుకొని పల్చగా ఒత్తుకుంటూ బొబ్బట్టుని రెడీ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. నేను చేసే వంటలన్నీ చాలా సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఉంటాయి. తక్కువ టైంలో శనగపప్పు ఉడకబెట్టే శ్రమ లేకుండా శనగపిండితోనే మనం బొబ్బట్లని రెడీ చేసుకుంటున్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు బొబ్బట్లని మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. వీలైనంత పల్చగా బొబ్బట్లని ఒత్తుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా వేడెక్కనివ్వండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. తయారు చేసిన బొబ్బట్టుని నెయ్యిలో వేసి వేయించుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. దీన్ని వేరొక ప్లేట్లోకి వేసుకోండి. తక్కువ టైంలో త్వరగా అయిపోవాలంటే ఇలా రెండు మూడు బొబ్బట్లని రెడీ చేసుకుని ప్యాన్లో వేసుకుని ఒకేసారి వేయించుకోండి.
బొబ్బట్లు చేసేటప్పుడు మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుని బొబ్బట్లు చేసాం కాబట్టి ఇవి వేగడానికి ఎక్కువ నెయ్యి కూడా అక్కర్లేదు, తక్కువ నెయ్యితోనే బొబ్బట్లు అనేవి కాల్చుకోవచ్చు. ఇంతేనండి, ఇలా ఈజీగా శనగపప్పు ఉడకపెట్టే శ్రమ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్తో బొబ్బట్లు రెడీ చేసుకున్నాము. ఈ శ్రావణ మాసంలో బొబ్బట్లు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.